Hi friends, welcome to my YouTube channel. First time కనుక ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కండి. సో ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటి అంటే నిన్న విడుదలైనటువంటి మొత్తం వచ్చేసి ఏంటంటే ఈ ఫలితాలు అనేవి ఉన్నాయి కదా, దేశవ్యాప్తంగా వచ్చినటువంటి ఫలితాల్లో వచ్చేసి ఎంపీ స్థానాల్లో వచ్చేసి ఏంటంటే ప్రధాన పార్టీలు అయినటువంటి బీజేపీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ, తర్వాత వచ్చేసి ఏంటంటే ఐఎన్సీ, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ వచ్చేసి ఎక్కడెక్కడి నుంచి ఎన్నెన్ని సీట్లు అనేది గెలిచిరు, తర్వాత వీళ్ళతో పాటుగా ప్రాంతీయ పార్టీలు వచ్చేసి వాళ్ళు ఎన్ని సీట్లు గెలిచిరు అనేటువంటి విషయాలు అనేది ఏంటంటే ఈ వీడియోలో మీకు చివరి వరకు వివరిస్తాను. సో ఖచ్చితంగా ఈ వీడియో అనేది ఏంటంటే చివరి వరకు చూడండి. అయితే ఇది వచ్చేసి ఏంటంటే టోటల్ వైజ్గా చూస్తే ఏంటంటే మొత్తం సెంట్రల్ వైజ్గా వచ్చేసి ఏంటంటే ఏ పార్టీకి ఎంత ఓట్లు వచ్చింది. సో ఇక్కడ భారతీయ జనతా పార్టీ బీజేపీ కనుక చూస్తే ఏంటంటే దాదాపు 240 సీట్లు అనేది రావడం జరిగింది. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి వచ్చేసి 99, సమాజ్వాద్ పార్టీకి వచ్చేసి 37, తర్వాత ఆల్ ఇండియా తృణమూల్ కాంగ్రెస్ వచ్చేసి ఏఐటీసీ వచ్చేసి 29, తర్వాత వచ్చేసి డిఎంకే పార్టీకి వచ్చేసి 22 రావడం అనేది జరిగింది. అంటే దాదాపు ఇంకా తర్వాత తెలుగుదేశం పార్టీకి 16, తర్వాత జనతాదళ్ జేడీయూ వీటికి 12 రావడం జరిగింది. అయితే ఇప్పుడు సెంట్రల్లో గవర్నమెంట్ ఫామ్ చేసేటువంటి విషయంలో వచ్చేసి ఏంటంటే ఈ 16, 12 ఉన్నటువంటి తెలుగుదేశం, జనతాదళ్ అనేటువంటివి ఇక్కడ కీ రోల్ అనేది కూడా ప్లే చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ శివసేన, ఈ శివసేనలో చూసుకుంటే రెండు బ్యాచ్లు అయిపోయినాయి. ఒకటి ఏంటంటే ఉద్ధవ్ బాల్ సాహెబ్ ఠాక్రే శివసేన ఒకటి ఉంటుంది, తర్వాత షిండే వర్గం శివసేన. సో వీళ్ళిద్దరు కనుక కలిసి ఉంటే బాగుండేది. అయితే ఇక్కడ ఉద్ధవ్ ఠాక్రే శివసేన వచ్చేసి ఏంటంటే 9 స్థానాలు, తర్వాత వచ్చేసి ఏంటంటే శివసేన షిండే వర్గం వచ్చేసి ఏంటంటే 7 స్థానాలు అనేది కూడా గెలవడం అనేది జరిగింది. సో ఇది అంటే ఒక్కొక్క పార్టీ వైజ్గా. మిగతా వచ్చేసి ఏంటంటే వైఎస్ఆర్కి వచ్చేసి ఏంటంటే వైఎస్ఆర్సీపీకి వచ్చేసి 4, తర్వాత రాష్ట్రీయ జనతాదళ్ ఆర్జేడీకి వచ్చేసి ఏంటంటే 4. సో ఇది బాగా డిసప్పాయింట్ చేయడం జరిగింది. ఆర్జేడీ లాలూ ప్రసాద్ యాదవ్ నేతృత్వంలోనే ఉన్నటువంటి పార్టీ వచ్చేసి కనీసం మ్యాజిక్ ఫిగర్ వచ్చేసి ఒక 20 కొడుతుంది అనుకోరు, బట్ అన్ఫార్చునేట్లీ ఇక్కడ మిస్ కావడం జరిగింది. ఇక్కడ బీజేపీ తర్వాత జేడీయూ వచ్చేసి ఏంటంటే మంచి స్కోర్ చేయడం జరిగింది. ఇది ఇండియా కూటమికి కూడా ఒక పెద్ద దెబ్బగా ఇక్కడ చెప్పడం అనేది కూడా జరుగుతుంటుంది. అయితే తమిళనాడులో చూసుకుంటే ఏంటంటే మొత్తం మనకు ఉన్నటువంటి సీట్లు వచ్చేసి దాదాపుగా ఎంత అని అంటే ఏంటంటే 39 సీట్లు అనేవి తమిళనాడులో ఉండడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఏంటంటే డిఎంకే పార్టీ స్టాలిన్ నేతృత్వంలోని 22, తర్వాత వచ్చేసి ఏంటంటే కాంగ్రెస్ వచ్చేసి 9. సో వీళ్ళు వచ్చేసి మంచి స్థానం మెజార్టీ అనేది కూడా తెచ్చుకోవడం జరిగింది. అయితే ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇక్కడ ముస్లిం లీగ్ తర్వాత ఇంకొచ్చేసి ఎండిఎంకే ఒక్కొక్కటి స్థానాలు, కమ్యూనిస్ట్ పార్టీ 2 స్థానాలు గెలవడం అనేది కూడా జరిగింది. అయితే ఇక్కడ బీజేపీ మాత్రం ఖాతా అనేది తెరవలేకపోయింది. ఇది కొంచెం వాళ్ళకు ఇబ్బందికరంగా ఇది మారడం అనేది జరిగింది. ఇక్కడ డిఎంకే వచ్చేసి 22, తర్వాత కాంగ్రెస్ వచ్చేసి 9, తర్వాత వీసీకే వచ్చేసి ఏంటంటే 2 స్థానాలు, తర్వాత వచ్చేసి ఏంటంటే సిపిఐ 2, సిపిఐ ఐఎం 2, తర్వాత ఇక్కడ వచ్చేసి ఏంటంటే కొంచెం కమ్యూనిస్టులు వచ్చేసి ఏంటంటే మంచి ఇక్కడ రోల్ అనేది కూడా ఇక్కడ ప్లే చేయడం అనేది కూడా జరుగుతుంది.
నెక్స్ట్ తెలంగాణలో వచ్చేసి ఏంటంటే బీజేపీకి 8 స్థానాలు వస్తాయి. తర్వాత కాంగ్రెస్కి వచ్చేసి ఏంటంటే 8 స్థానాలు అనేది రావడం జరిగింది. ఇక్కడ ఇద్దరు చెరిసగం పోటా పోటీ ఉండడం జరిగింది. ఈ ఇంకోటి వచ్చేసి ఏఐఎంఐఎం వచ్చేసి ఏంటంటే అసదుద్దీన్ ఓవైసీకి ఇది రావడం జరిగింది. అయితే ఇక్కడ మాధవీలత గెలుస్తుందని అనుకోరు, కానీ ఆమె టఫెస్ట్ కాంపిటీషన్ అనేది ఇచ్చింది. బట్ అన్ఫార్చునేట్లీ ఓడిపోవడం అనేది కూడా జరిగింది. ఇక్కడ ఓట్ షేర్ పరంగా ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. ఓట్ షేర్ పరంగా చూసుకుంటే ఎవరెవరికి ఎంతెంత వచ్చినాయి అనేటువంటిది కూడా ఇక్కడ ఇచ్చిర్రు. ఇది కనుక చూస్తే మహారాష్ట్ర టోటల్ వచ్చేసి ఏంటంటే మహారాష్ట్రలో వచ్చేసి 48 సీట్స్ ఉంటే ఇక్కడ వచ్చేసి ఏంటంటే కాంగ్రెస్కి వచ్చేసి 13, బీజేపీకి వచ్చేసి 9, తర్వాత వచ్చేసి ఎస్హెచ్యుబి 9, తర్వాత ఎన్సీపీకి 8 అనేది రావడం అనేది జరిగింది. తర్వాత ఇక్కడ వచ్చేసి శివసేన ఈ రెండు బ్యాచ్లే కలిపి ఏంటంటే దాదాపు ఈ రెండు కలిసి ఉంటే 16 వచ్చేవి, వీళ్ళు విడిపోవడం అనేది కూడా జరిగింది. తర్వాత ఇక్కడ వచ్చేసి నేషనల్ కాంగ్రెస్ పార్టీ వచ్చేసి ఏంటంటే ఈ శరద్ పవారు, తర్వాత ఇంకా మళ్ళీ ఇంకా ఇళ్ళనే ఎన్సీపీ అని చెప్పేసి ఇంకొకటి వచ్చింది. అయితే శరద్ పవార్ బ్యాచ్ వచ్చేసి ఏంటంటే 8 స్థానాలు అనేది గెలుచుకోవడం జరిగింది. భారతీయ జనతా పార్టీ 8, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ 13 స్థానాల్లో వచ్చేసి ఏంటంటే జయకేతనం వేయడం జరిగింది. అయితే ఈ టోటల్ ఈ ఓట్లు కనుక చూస్తే ఏంటంటే దేశవ్యాప్తంగా వచ్చేసి ఏంటంటే కాంగ్రెస్ అనేది ఏంటంటే ఒక మంచి పొజిషన్ లీడింగ్ అనేది ఇవ్వడం జరిగింది. తర్వాత ఉత్తరప్రదేశ్ మెయిన్గా చూసుకుంటే ఏంటంటే ఇక్కడ ఉత్తరప్రదేశ్లో వచ్చేసి ఏంటంటే బీజేపీ చాలా ఆశలు పెట్టుకున్నటువంటి రాష్ట్రం. సో దాదాపు ఇక్కడ వచ్చేసి 80 సీట్లు ఉంటాయి కదా, ఈ 80 సీట్లలో వచ్చేసి ఏంటంటే ఎస్పీ వచ్చేసి ఏంటంటే సమాజ్వాదీ పార్టీ 37, బీజేపీ వచ్చేసి 33. ఇక్కడ బీజేపీకి దెబ్బ పడడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఏంటంటే కాంగ్రెస్ 6 స్థానాల్లో గెలవడం అనేది జరిగింది. వీళ్ళ రాయబరేలీ, అమేథీతో పాటుగా ఇంకో 4 అనేది కూడా గెలుచుకోవడం జరిగింది. ఆర్ఎల్డి 2, తర్వాత ఏఎస్పీకేఆర్ వచ్చేసి ఏంటంటే ఆజాద్ సమాజ్ పార్టీ వచ్చేసి ఏంటంటే వీళ్ళు కూడా ఒక స్థానాల్లో గెలవడం జరిగింది. ఇక్కడ కనుక వీళ్ళు కరెక్ట్ మార్జిన్ కనుక చేయగలిగితే ఒక 60-70 సీట్లు కొడితే ఇప్పుడు వచ్చేసి ఈరోజు బీజేపీ వచ్చేసి ఏంటంటే చాలా ఎంతో ధైర్యంగా వచ్చేసి ఏంటంటే గవర్నమెంట్ ఫామ్ చేసేది, చంద్రబాబు నాయుడు సపోర్టు, తర్వాత వచ్చేసి ఏంటంటే నితీష్ కుమార్ సపోర్ట్ అవసరం అనేది లేకుండా. అయితే బాగా ఇతను దెబ్బతీసినటువంటిది ఏంటంటే యూపీ. ఇక్కడే ఫైజాబాద్ అనేటువంటి అయోధ్య రామ మందిరం ఉన్నటువంటి నియోజకవర్గంలో బీజేపీ ఓడిపోవడం అనేది ఏంటంటే అతిపెద్ద సాడ్ న్యూస్. నెక్స్ట్ పంజాబ్. ఈ పంజాబ్లో కనుక చూస్తే ఏంటంటే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ మొత్తం ఇక్కడ 13 సీట్లు ఉంటే కాంగ్రెస్కు 7, తర్వాత ఆప్కు 3, తర్వాత ఎస్ఏడి శిరోమణి అకాలీదళకు వచ్చేసి ఏంటంటే ఒక స్థానం అనేది రావడం జరిగింది. యాక్చువల్గా ఇక్కడ ఆప్ అధికారంలో ఉంది కదా, వీళ్ళకి ఎక్కువ వస్తాయని అందరూ అనుకోరు. బట్ అన్ఫార్చునేట్లీ ఏం చేసిందంటే కాంగ్రెస్ వచ్చేసి 7 సీట్లు కొట్టడం అనేది కూడా జరిగింది. సో వీటన్నిటి సీట్లతో కాంగ్రెస్ ఏంటంటే 99 స్థానాలకు అనేది పరిగెత్తడం అనేది కూడా జరిగింది. ఇంతకుముందుకు వచ్చేసి 45, అంటే ఈ దాంతో వచ్చేసి ఏంటంటే కాంగ్రెస్ కూడా మంచి లీడింగ్లోకి రావడం అనేది జరిగింది. నెక్స్ట్ కర్ణాటక. సో కాంగ్రెస్ చాలా ఆశలు పెట్టుకున్నటువంటి రాష్ట్రం ఇది. 28 స్థానాల్లో కానీ బీజేపీకి వచ్చేసి 17, కాంగ్రెస్కి వచ్చేసి 2, తర్వాత వచ్చేసి జేడీఎస్కి వచ్చేసి 2. అంటే మొత్తం ఈ బీజేపీ జేడీఎస్ రెండు మిత్రపక్షాలు. సో కాబట్టి ఏంటంటే ఈ రెండింటికి వచ్చేసి ఏంటంటే మంచి 19 సీట్లు వీళ్ళే కొట్టుకొని పోవడం జరిగింది. ఒకవేళ ఈ ఇందులో కనుక కాంగ్రెస్ కనుక ఒక 22 సీట్లు కనుక స్కోర్ చేయగలిగి ఉంటే ఇప్పుడు వచ్చేసి ఏంటంటే కొంచెం మంచి పొజిషన్లో తెలంగాణలో కావచ్చు, ఇక్కడ కావచ్చు, కొన్ని రాష్ట్రాలలో మంచి స్కోర్ చేస్తే బాగుండేది.
నెక్స్ట్ కేరళ. సో కేరళలో వచ్చేసి ఏంటంటే మొత్తం 20 సీట్లకు గాను కాంగ్రెస్ 14, తర్వాత వచ్చేసి ఏంటంటే ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ వాళ్ళు వచ్చేసి 2, తర్వాత వచ్చేసి కమ్యూనిస్ట్ పార్టీ, ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ కేవలం ఒక్క సీటే గెలవడం అనేది జరిగింది. భారతీయ జనతా పార్టీ ఫస్ట్ టైం కేరళలో వచ్చేసి ఏంటంటే ఒక సీట్ అనేది క్రాస్ చేయడం అనేది జరిగింది భారతీయ జనతా పార్టీ. తర్వాత కేరళ కాంగ్రెస్ వచ్చేసి 1, తర్వాత ఇంకా మిగతా వచ్చేసి ఆర్ఎస్పీ వచ్చేసి ఏంటంటే ఒక సీట్ అనేది గెలవడం అనేది జరిగింది. సో ఈ దక్షిణాది రాష్ట్రాలలో బీజేపీ యొక్క పాత్ర అనేది చాలా తక్కువ అని చెప్పడానికి ఏంటంటే ఈ ఇండికేషన్స్ అనేవి బాగా ఉపయోగపడాయి. కేరళలో వచ్చేసి ఏంటంటే బీజేపీ వచ్చేసి ఏంటంటే 16 పాయింట్ ఓట్ షేర్ అనేది ఉంటే ఇక్కడ వచ్చేసి ఏంటంటే కాంగ్రెస్ 35% తోటి ఏంటంటే ఫస్ట్ పొజిషన్లోకి ఇది వెళ్ళడం అనేది జరిగింది. తర్వాత సిపిఎం వాళ్ళకు వచ్చేసి ఏంటంటే 25% ఓట్ షేర్ అనేది ఇక్కడ వీళ్ళకు ఉండడం అనేది జరిగింది. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్. ఈ ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి ఏంటంటే టీడీపీకి వచ్చేసి ఏంటంటే మొత్తం 25 సీట్లకు గాను టీడీపీ 16, వైఎస్ఆర్సీపీ 4, బీజేపీ 3, జేఎన్పీ జనసేన 2 స్థానాలు రావడం జరిగింది. సో ఇక ఈ 16 ప్లస్ ఈ జనసేన 2, తర్వాత కూటమి 3, మొత్తం ఏంటంటే దాదాపుగా మిగతా వీళ్ళే ఎక్కువ రావడం అనేది జరిగింది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ కేవలం 4 స్థానాలకే పరిమితం కావడం జరిగింది. టీడీపీ వచ్చేసి 37% ఉంటే వైఎస్ఆర్సీపీ వచ్చేసి ఏంటంటే 39%కి రావడం జరిగింది. అంటే ఓట్ షేర్ పరంగా కూడా వైఎస్ఆర్సీపీ ముందులోనే ఉండడం జరిగింది. నెక్స్ట్ గుజరాత్. నరేంద్ర మోడీ యొక్క రాష్ట్రమైనటువంటి గుజరాత్లో వచ్చేసి 26 సీట్లకు గాను బీజేపీ 25 క్లీన్ స్వీప్ చేసిందని చెప్పొచ్చు. ఇక్కడ కాంగ్రెస్ వచ్చేసి ఒక్కటే సీట్ మాత్రం రావడం జరిగింది. సో ఇది బాగా మెయిన్ అయిపోయింది బీజేపీకి. ఇది కావచ్చు కొన్ని రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్లో కానీ తర్వాత కర్ణాటకలో కానీ ఇట్లాంటి మ్యాజిక్ కొన్ని రాష్ట్రాల్లో వచ్చిన సీట్లతో ఏం చేశారంటే వాళ్ళు కొంచెం సేఫ్ కావడం అనేది కూడా జరిగింది. దాదాపు ఇక్కడ కనుక చూసుకుంటే ఏంటంటే బీజేపీకి 61% ఓట్ షేర్ ఉంటే కాంగ్రెస్కి వచ్చేసి ఏంటంటే 31% ఓట్ షేర్ అనేది ఉండడం జరిగింది. నెక్స్ట్ బీహార్. సో ఈ బీహార్ పైన వచ్చేసి ఏంటంటే మొత్తం వచ్చేసి 40 సీట్లు ఉన్నాయి. ఇక్కడ కూడా గెలిచినా బాగుండేది కాంగ్రెస్ వాళ్ళు, కానీ ఇక్కడ జేడీయూ వచ్చేసి 12, బీజేపీ వచ్చేసి 12. సో మొత్తం 24 సీట్లు ఈ వీళ్ళే కొట్టుకొని పోవడం అనేది జరిగింది. తర్వాత ఎల్జీపీఆర్వి, ఇది రామ్ విలాస్ పాస్వాన్కి సంబంధించి వీళ్ళు మాత్రం ఇంకో 5 కొట్టుకొని పోయారు. సో ఇక్కడ ఎన్నో ఆశలు పెట్టుకున్నటువంటి ఆర్జేడీ మాత్రం కేవలం 4 సీట్లకు మాత్రమే పరిమితం కావడం జరిగింది. కాంగ్రెస్ వచ్చేసి 7 సీట్లకు మాత్రం పరిమితం కావడం జరిగింది. అయితే మెజార్టీగా ఉన్నటువంటి 12, 12, 24, 27 స్థానాలు అనేవి ఏంటంటే 40కి గాను ఈ భారతీయ జనతా ఇండియా కూటమి తీసుకొని పోవడంతో ఏమైపోయిందంటే ఇక్కడ వచ్చేసి ఏంటంటే మిగతా కాంగ్రెస్ కానీ తర్వాత దాని యొక్క కూటమి కానీ చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఇక్కడ కనుక కొంచెం స్కోరింగ్ చేయగలిగి ఉంటే, అంటే ఇక్కడ 20 సీట్లు కనుక వీళ్ళు తెచ్చుకోగలిగి ఉంటే ఇక్కడ కానీ కొన్ని రాష్ట్రాల్లో తెస్తే మంచి ఓట్ షేర్ అనేది ఉండొచ్చు. ఇక్కడ కనుక చూస్తే ఏంటంటే ఓట్ షేర్ వచ్చేసి ఏంటంటే కాంగ్రెస్కి వచ్చేసి 9 పాయింట్ కనుక ఉంటే ఇక్కడ బీజేపీకి వచ్చేసి 20% ఉంది. అయితే ఈ జేడీయూ ఉంది కదా, దీనికి 18% ఓట్ షేర్ అనేది ఉంది. ఈక్వల్ టు బీజేపీ లెవెల్లో వచ్చేసి ఏంటంటే ఓట్ షేర్ అనేది కూడా ఇక్కడ వీళ్ళకు ఉండడం అనేది జరిగింది.
ఆర్జేడీకి వచ్చేసి 22% ఓట్ షేర్. అయితే ఎక్కువగా ఇప్పుడు గుజరాత్లో ఓట్ షేర్ ఉన్నటువంటి రాష్ట్రం ఏదైనా అంటే పార్టీ ఏదంటే ఆర్జేడీ. సో ఖచ్చితంగా వీళ్ళు భవిష్యత్తులో వచ్చేసి ఏంటంటే వచ్చే ఎలక్షన్స్లో వచ్చేసి మంచి ఇంపాక్ట్ అనేది కూడా క్రియేట్ చేస్తుండొచ్చు. హర్యానా, ఈ హర్యానా స్టేట్లో వచ్చేసి మొత్తం 10 ఉంటే ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు 5, తర్వాత బీజేపీ వాళ్ళు 5 అనేది పంచుకోవడం అనేది జరిగింది. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇలా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఏంటంటే ఇక్కడ బీజేపీ ఓట్ షేర్ 46% ఉంటే ఐఎన్సీ వచ్చేసి కాంగ్రెస్ యొక్క ఓట్ షేర్ అనేది 43% అనేది ఉండడం జరిగింది. నెక్స్ట్ జమ్మూ అండ్ కాశ్మీర్. ఇక అందరూ ఎదురు చూస్తున్నటువంటి జమ్మూ అండ్ కాశ్మీర్లో వచ్చేసి ఏంటంటే మొత్తం 5 స్థానాల్లో ఉంటే ఇక్కడ బీజేపీ 2 స్థానాలు గెలవడం విచిత్రం. ఎందుకంటే 370 ఆర్టికల్ ఇవన్నీ గెలిచినా తీసేసినా కానీ తర్వాత డెవలప్మెంట్ కోసం వాళ్ళు బాగా సపోర్ట్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి Jammu and Kashmir National Conference JKN వచ్చేసి 2, బీజేపీ వచ్చేసి 2, తర్వాత ఇండిపెండెంట్ వచ్చేసి ఏంటంటే 1. ఇక్కడ కాంగ్రెస్ అనేది ఏం ఖాతా అనేది తెరవలేదు. అయితే రాజస్థాన్ స్టేట్ కనుక చూస్తే ఇక్కడ టోటల్ 25 అనేవి. ఇక్కడ బీజేపీ 14, కాంగ్రెస్ వచ్చేసి 8, సిపిఎం వచ్చేసి 1, ఆర్ఎల్టీపీ వచ్చేసి ఏంటంటే ఒక స్థానాల్లో గెలవడం జరిగింది. ఇక్కడ బీజేపీ అధికారంలో ఉంది, 14 స్థానాలు అనేది దీనికి రావడం జరిగింది. అయితే కాంగ్రెస్ కూడా 8 స్థానాల్లో మంచి చేసింది. కానీ ఇవన్నీ రాష్ట్రాలు కొంచెం దెబ్బతీసిన ఇండియా కూటమికి. భారతీయ జనతా పార్టీ 14, కాంగ్రెస్ 8, తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ కూడా దేశంలో ఉంది అనడానికి అక్కడక్కడ నియోజకవర్గాలలో వీళ్ళు పోటీ చేస్తూ గెలవడం అనేది కూడా జరిగింది. ఇక్కడ రాజస్థాన్లో ఓట్ షేర్ పరంగా చూస్తే బీజేపీకి 49% ఉంటే కాంగ్రెస్కి వచ్చేసి 37%. అంటే ఓట్ షేర్ పరంగా కూడా దాదాపు చాలా డిఫరెన్స్ అనేది కూడా ఉంది. సిపిఎం పార్టీ వాళ్ళు వచ్చేసి 1 పాయింట్ ఓట్ షేర్ అనేది కూడా వీళ్ళకు కూడా ఉండడం జరిగింది. అదర్స్కి వచ్చేసి ఏంటంటే 7.1 ఓట్ షేర్ అనేది వీళ్ళకు కూడా ఉంది. సో ఎక్కువ అయితే ఏంటంటే బీజేపీకే ఉంది 49%, ఎందుకంటే అధికార పార్టీ కాబట్టి ఇలా ఉండడం అనేది జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి వచ్చేసి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. Thank you.